రైతు సోదరులకు నమస్తే, welcome to our channel. ఈ రోజు మనం చూస్తున్నట్టయితే ఆల్రెడీ మనం కలుపు మందులు, అలాగే ఆ 15 రోజులకి ఎలాంటి మందులు కొట్టుకోవాలి, దాని తర్వాత కలుపు మందు ఎలాంటిది కొట్టుకోవాలి, దాని తర్వాత 25 రోజులకి ఎలాంటి బలం మందు కొట్టుకోవాలి, ఏంటంటే మొత్తం కూడా వీడియోలో చేసాం. ఆల్రెడీ చూసిన వాళ్ళు లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, లేదంటే చూడని వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి వెళ్ళి ఆ వీడియోలు చూసుకోండి. ఇప్పుడు మనం 35 రోజులు పంటలో ఎలాంటి మందులు కొట్టుకోవాలి, మనం పంటలో మినుమైనా పెసరైనా ఏ పంటలో అయినా సరే ఎలాంటి మందులు కొట్టుకోవాలి అనేది ఇది మెయిన్ అన్నమాట. ఈ స్టేజ్లో మీరు కొట్టుకునే దాన్ని బట్టే మీ పంట అనేది ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే ఇది ఫ్లవరింగ్కి స్టార్ట్ అవుతుంది అనే స్టేజీ ఇక్కడి నుంచే. అలాగే మనం చూస్తున్నట్టయితే ఆ మొక్క అనేది మంచిగా అనకొమ్మేస్తా దాని ఫ్లవరింగ్ వచ్చే స్టేజీ కూడా ఇదని చెప్పొచ్చు. మనం చూస్తున్నాం కదా, ఇప్పుడు మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకెందుకు ఛానల్, ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
my ఆలస్యం.
ప్రధానంగా 35 రోజుల్లో మనం కొట్టుకోవాల్సింది ఏంటంటే, 35 అంటే 35 కాదు టైం టేబుల్, మనం కొట్టే 25 రోజులకి కరెక్ట్ 10 రోజులకనే కాదు, 12 రోజులు కానివ్వండి, 15 రోజులు అంటే బేసిక్గా 10 రోజులు అనేది మనం చెప్తున్నాం. ఆ పంట అనేది ఆరోగ్యంగా ఉందనుకోండి, పురుగు ఏం కనిపించట్లేదు, ఇంకా 4 రోజులు ఆగే కొట్టుకోండి, తొందర ఏం లేదు. ఒకవేళ పురుగు కనుక కనిపిస్తే ఆ సీజన్ వారీగా మనం 30 రోజులు 35 రోజులకి ఖచ్చితంగా కొట్టుకోవాల్సి ఉంటుంది.
అప్పుడు చూస్తే అప్పుడు
మనం ప్రధానంగా పెడెస్టాల్ 200 ml ఎకరానికి, ఇది పురుగు మందు అనమాట. ఇది రైతులందరూ కూడా గుర్తుపెట్టుకోండి. పెడెస్టాలే కాకుండా ఇదే టెక్నికల్తో వేరే వేరే రకాల కంపెనీల మందులు ఉంటే ఏ అయినా వాడుకోవచ్చు, నో ప్రాబ్లం. మనకి పెడెస్టాల్ టెక్నికల్ సరిపోతుంది. ఆ పెడెస్టాల్ కాంబినేషన్ ఖచ్చితంగా కొక్లేన్ అనేది మనం తీసుకోవాలి, మీరు మర్చిపోకండి. పెడెస్టాల్ ఒక బకెట్లో, కొక్లేన్ ఒక బకెట్లో కలుపుకోండి. కానీ రెండు పురుగు మందులు ఏంటన్నా ఎందుకని అడగొచ్చు, కానీ ఖచ్చితంగా పురుగు కంట్రోల్ కావాలి అంటే పెడెస్టాల్ ప్లస్ కొక్లేన్ అనేది మనం వాడుకోవాలి. దాని కాంబినేషన్ మనం ఖచ్చితంగా మళ్ళీ యూపీఎల్ సాఫ్ అనేది ఎకరానికి పావు కేజీ ఖచ్చితంగా వాడుకోవాలి.
నెక్స్ట్
పెడెస్టాల్ యూపీఎల్ సాఫ్ పావు కేజీ, పెడెస్టాల్ 200 ml ఎకరం డోసేజ్ మాత్రం చెప్తాను. దాన్ని బట్టి మీకు ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలు మీరు అనేది చూసుకో.
ఖచ్చితంగా అయితే మాత్రం
మాత్రం మనం ఈ పెడెస్టాల్ అలాగే కొక్లేను అనేది మాత్రం ఖచ్చితంగా 35 రోజులు తర్వాత అయినా ఒక రోజు అటు ఇటుగా అయితే ఖచ్చితంగా మనం అయితే స్ప్రే చేయాల్సిందే పురుగు, అప్పుడైతేనే మనకు పురుగు అనేది కంట్రోల్లో ఉంటుంది. దాంతోపాటు యూపీఎల్ సాఫ్ పావు కేజీ మనం దాంతో పాటు మళ్ళీ ఇప్పుడు ఇంకోటి ఏంటంటే దోమ అనేది ఖచ్చితంగా పత్తి స్ప్రేలో మనం దోమ మందు అనేది స్ప్రే చేయాల్సిందే, మీరు మాత్రం మర్చిపోవద్దు. పత్తి స్ప్రేలో దోమ మందు కూడా స్ప్రే చేయాల్సిందే ఎట్టి పరిస్థితుల్లో. ఖచ్చితంగా అటారా లిక్విడ్ అనేది 100 ml అయితే మాత్రం ఖచ్చితంగా ఎకరం డోసేజ్లో మనం స్ప్రే చేసుకోవాలి. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, దీంతో పాటు ఈ స్టేజీలో గోస్టర్ మనం చూస్తున్నాం. గోస్టర్ అనేది మాత్రం మీరు మర్చిపోవద్దు. ఈ స్టేజీలో గోస్టర్ అనేది వాడాలి, ఎందుకంటే ప్రధాన పోషకాలు సూక్ష్మ పోషకాలు అంటే బోరాన్, జింక్, అసలు మొక్కకు కావాల్సిన మొత్తం పూత బాగా పట్టడానికి అలాగే ఆ చెట్టు అనకొమ్మేయటానికి ఈ టైంలో మాత్రం దానికి మొక్కకి అన్ని ఉంటేనే కదా, మనం ఆరోగ్యంగా ఉంటేనే కదా ఏదైనా చేసేది. అలాగే మొక్క అనేది ఫుల్గా ఆరోగ్యంగా మారటానికి అయితే మాత్రం గోస్టర్ పనిచేస్తుంది. ఈ మొత్తం కలిపి మనం ఏమేమి కొట్టాలో ఒకసారి మళ్ళీ చెప్తా, నోట్ చేసుకోండి. మనం చూస్తున్నట్టయితే పెడెస్టాల్ 200 ml, సాఫ్ యూపీఎల్ సాఫ్ వచ్చేతలకి పావు కేజీ, దాని తర్వాత అటారా లిక్విడ్ 1 ml, దాని తర్వాత మనం చూస్తే గోస్టర్ లీటర్. ఇవన్నీ కూడా ఎకరానికి 200 లీటర్లు నీటిలో కలిపి అయితే స్ప్రే చేసుకోవచ్చు. రైతులు చాలా మంది అడుగుతారు, అన్న ఇవన్నీ కూడా ఒకేసారి స్ప్రే చేయొచ్చా లేదా రోజు మార్చి రోజు? అవసరం లేదండి, వేరు వేరు బకెట్లో కలుపుకొని ఒకేసారి మీరు స్ప్రే చేసుకోవచ్చు. ఓకేనా? మీకు దీంట్లో ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎటువంటి అపోహ పొందొద్దు, వేరు వేరు బకెట్లో కలుపుకుని స్ప్రే చేసుకోవచ్చు. ఇప్పుడు చూసాం కదా, 35 రోజులు, ఒక రోజు అటు ఇటుగా ఇబ్బంది ఏం లేదు. ఆ స్టేజీలో కొట్టుకోవాల్సిన మందులు అయితే ఈ అయితే 100% రిజల్ట్ ఉంటుంది. అలాగే తక్కువ రేటుకి అయితే మీకు వస్తే 200 లీటర్లు మీరు ఖచ్చితంగా కూడా స్ప్రే చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? మీకు దీని గురించి ఏమైనా డౌట్స్ కామెంట్స్ రూపంలో తెలియదు. అలాగే ఈ మందులు కానీ మీకు దొరకపోయినా సరే కింద నెంబర్కి అయితే కాల్ చేసి మందులు కానీ సప్లై చేసుకోవచ్చు. లేదు టెక్నికల్తో వేరే మందులు దొరికినా సరే మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఈరోజు వీడియో. మళ్ళీ ఏంటంటే ప్రధానంగా చూస్తున్నట్టయితే మీకు ఆల్రెడీ ఒక మినుము పంటకు కావాల్సిందంత అసలు ఫస్ట్ నుంచి చివరిదాకా అనేది నేను వీడియోలో అయితే చేసుకుంటా లైన్గా అయితే వస్తున్నాను. మీరు అవన్నీ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఇదైతే 35 రోజులకి ఆల్రెడీ ఏ కలుపు మందులు వాడుకుంటే బాగుంటుంది, అలాగే దాని తర్వాత బలం మందులు ఏంటి అవన్నీ కూడా వీడియోలు చేశాను. కింద కామెంట్ రూపంలో తెలియండి. ఇలాంటి వీడియోలు మీకు కావాలనుకుంటే ఇంకెందుకు ఆలస్యం, కింద సబ్స్క్రైబ్ ఉంది, దాని పక్కన గంట సింబల్ ఉంది, వాటిని నొక్కండి. ఇలాంటి వీడియోలు వెంటనే పెట్టిన వెంటనే మీ దగ్గరికి వచ్చేస్తాయి. ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి నొక్కండి. తర్వాత కలుసుకుందాం. బాయ్.